Telangana కోసం ఎన్ని ఉద్యమాలు చేసినా కాంగ్రెస్ పార్టీ అడ్డుకోలేదని, నేడు ప్రభుత్వం అడుగడుగునా అడ్డుకొని అరెస్టు చేస్తుందని మాజీ ఉప ముఖ్యమంత్రి దామోదర్ రాజనరసింహ విమర్శించారు. సిద్దిపేట జిల్లా తొగుట మండలంలో ఒక్కరోజు నిరాహార దీక్ష చేపట్టిన కాంగ్రెస్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డికి ఆయన సంఘీభావం తెలిపారు. నిమ్మరసం ఇచ్చి దీక్షను విరమింపచేశారు. ఈ సందర్భంగా దామోదర్ మాట్లాడుతూ తొగుట ప్రాంతంలో 52 ఎంసీల మల్లన్న సాగర్ ప్రాజెక్టు అవసరమా అని ఆయన ప్రశ్నించారు. గతంలో ఏ ప్రాజెక్టు నిర్మించినా నిర్వాసితులకు నష్టం చేసిన దాఖలాలు లేవన్నారు. తెలంగాణ ప్రభుత్వం ధరణి తీసుకువచ్చి పేదల భూములకు రక్షణ లేకుండా చేసిందని దామోదర్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
చేస్తున్నాము. కానీ మన భవిష్యత్తు రేపు నా తల్లి తండ్రికి ఏదైనా ఆరోగ్యం చెడిపోతే ఓ కార్పొరేట్ హాస్పిటల్స్ పోతే 10 లక్షలు 5 లక్షలు యథా డబ్బుతోటి నేను అప్పుల పాలవుతున్నాను. నా పిల్లల భవిష్యత్తు ఏంది? నా పిల్లలు విద్యావంతులు కావాలి, విద్యార్థులు కావాలి, గొప్పవాడు కావాలి, గొప్ప ఉద్యోగం రావాలి అని నేను కలగంటున్నా. కానీ పెద్ద స్కూల్లో ఏదనుకున్నా ఆ శక్తి నా సొమ్మట నాకు లేదు. ఇది మన కలగంటున్న తెలంగాణ. ఇప్పుడు ఆలోచన చేసినా మరి మళ్ళీ ఎప్పుడూ ఆలోచన చేయలేదు. 9 సంవత్సరాలు ముచ్చటను ఆలోచన చేస్తున్నాము. కానీ మన భవిష్యత్తు రేపు నా తల్లి తండ్రికి ఏదైనా ఆరోగ్యం చెడిపోతే ఓ కార్పొరేట్ హాస్పిటల్స్ పోతే 10 లక్షలు 5 లక్షలు యథా డబ్బుతోటి నేను అప్పుల పాలవుతున్నాను. నా పిల్లల భవిష్యత్తు ఏంది? నా పిల్లలు విద్యావంతులు కావాలి, విద్యార్థులు కావాలి, గొప్పవాడు కావాలి, గొప్ప ఉద్యోగం రావాలి అని నేను కలగంటున్నా. కానీ పెద్ద స్కూల్లో ఏదనుకున్నా ఆ శక్తి నా సొమ్మట నాకు లేదు. ఇది మన కలగంటున్న తెలంగాణ. ఇప్పుడు ఆలోచన చేసినా మరి మళ్ళీ ఎప్పుడూ ఆలోచన చేయలేదు. 9